కోసం నన్ను చూసావని ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా? ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా? ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై పని చేశానా? ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని? ఏం మోసానయ్యా నీకోసం నీవు నన్ను చూసావని? ప్రాణమిచ్చావయ్యా, బుద్ధినిచ్చావయ్యా, మాటలిచ్చావయ్యా, నాకు బ్రతుకు నేర్పావయ్యా. ప్రాణమిచ్చావయ్యా, బుద్ధినిచ్చావయ్యా, మాటలిచ్చావయ్యా, నాకు బ్రతుకు నేర్పావయ్యా. ఎన్ని ఇచ్చినా నిన్నే నేను కనపరిచానా, నిన్నే ఎదిరించానా? ఎన్ని ఇచ్చినా నిన్నే నేను కనపరిచానా, నిన్నే ఎదిరించానా? ఇప్పటికైనా నీ కోసం కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీ కోసం పని చేస్తానయ్యా. నాకున్నవన్నీ పనిలోనే వాడనిస్తానయ్యా, నాకున్నవన్నీ పనిలోనే వాడనిస్తానయ్యా. చేశానయ్యా నీకోసం ఇచ్చావని, ఏ మోసానయ్యా నీకోసం నన్ను చూశావని. ఇప్పటికైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా? ఎప్పటికైనా దేవుని కార్యాలను వాడుకోవటమే నీకు తెలిసిందేమో. దేవుని కొరకు నువ్వు ప్రయాసపడలేకపోతున్నావేమో, దేవుని కొరకు నిలబడలేకపోతున్నావేమో. ఒక తీర్మానానికి రా. ధనమునిచ్చావయ్యా, ఘనతనిచ్చావయ్యా, శ్రద్ధ నిలిపావయ్యా, పోషింపచేసావయ్యా. ధనమునిచ్చావయ్యా, ఘనతనిచ్చావయ్యా, శ్రద్ధ నిలిపావయ్యా, పోషింపచేసావయ్యా. ఎన్ని ఇచ్చినా నీకై నేను చెయ్యానా, నా కడుపు నింపుకున్నానా?
నిన్ను ఇచ్చిన నీకైనే ఖర్చయ్యానా, నా కడుపు నింపుకున్నానా? ఇప్పటికైనా నీకోసం కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీ పని చేస్తానయ్యా, నాకున్నవన్నీ పనిలోనే వాడనిస్తానయ్యా, నాకున్నవన్నీ పనిలోనే వాడనిస్తానయ్యా. ఏం చేశానయ్యా నీకోసం? ధనమునిచ్చావయ్యా, ఘనతనిచ్చావయ్యా, శ్రద్ధ నిలిపావయ్యా, పోషింపచేసావయ్యా. దేవుడు నీకు ధనమిచ్చాడు, పేరునిచ్చాడు, నీకు అవసరతలు తీర్చాడు. అయితే నువ్వేం చేస్తున్నావు దేవుని కొరకు? అయితే నీవేం చేస్తున్నావు దేవుని కొరకు? ఇప్పటికైనా నీ కోసం కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీ కోసం కష్టపడతానయ్యా, నాకున్నవన్నీ పనిలోనే వాడనిస్తానయ్యా, నాకున్నవన్నీ పనిలోనే వాడనిస్తానయ్యా, నాకున్నవన్నీ పనిలోనే వాడనిస్తానయ్యా, నాకున్నవన్నీ పనిలోనే వాడనిస్తానయ్యా, నాకున్నవన్నీ పనిలోనే వాడనిస్తానయ్యా. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, యేసయ్యా, యేసయ్యా, అయ్యా, నా కొరకు నువ్వు ప్రయాసపడ్డావు, నా కొరకు రక్తము కార్చావు, నా కొరకు ప్రాణము పెట్టావు, నా కొరకు సొగసైనను స్వరూపమైనను లేని రిక్తుడిగా మారిపోయావు. నీ కొరకు నేనేమి చేశానయ్యా? నీ కొరకు నేను ఏ ప్రయాసపడ్డానయ్యా? నీ కొరకు నేను ప్రయాసపడ్డానా? నీ కోసం నేను పని చేస్తాను, నీ కొరకు ప్రయాసపడతాను, ఖర్చు అయిపోతాను, నీ కొరకు నిలబడతాను అనే తీర్మానమునకు వచ్చినట్లయితే, అనే ఆలోచనకు వచ్చినట్లయితే, నిశ్చయముగా దేవుడు నీ కుటుంబాన్ని దీవించునుగాక, నీ కుటుంబాన్ని విస్తరింపచేయునుగాక, కృపతో నింపునుగాక, కృపతో నింపునుగాక. ఈ నూతన సంవత్సరములో నూతనమైన కార్యాలు చేత దేవుడు నడిపించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఒక చిన్న తీర్మానం అనుకోద్దాం. నశించిపోతున్న నిన్ను, ప్రాణాపాయములో ఉన్న నిన్ను, చితికిపోతున్న నిన్ను, మరణకరమైన పరిస్థితుల్లో ఉన్న నిన్ను, ఏ దారి కానక ఉన్న నిన్ను తన స్వరక్తమిచ్చి నిన్ను సంపాదించాడు. తన విలువైన సంఘములో చేర్చాడు. నీ దరిద్రత తీశాడు, నీ దశను మార్చాడు, నీ స్థితిగతులు మార్చాడు, నీకు ప్రాణం పోసాడు ఆయన, నీకు ప్రాణం పోసాడు ఆయన. బ్రతుకు మీద విరక్తి పొందినప్పుడు, బ్రతుకులో నువ్వు వేసారిపోయినప్పుడు జీవితం ఇచ్చాడు ఆయన. నీ కుటుంబాన్ని నేటి వరకు సజీవుల లెక్కలో ఉంచాడు. ఇన్ని చేసిన దేవునికి నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? అయ్యా, నీకోసం నేను ప్రయాసపడతాను, నీకోసం నేను ఖర్చు అయిపోతాను, నీ కొరకు నేను పని చేస్తాను ప్రభువా. నా కొరకు నన్ను నీ లోకానికి వచ్చావు, నీ ప్రాణమే పెట్టావు, నీదంటూ ఏమీ దాచుకోలేదు నాయన, అన్నీ మాకు ఇచ్చారు. నేను నీకోసం ప్రయాసపడతానయ్యా. ఇంతవరకు నేను మోసపోయాను. నా ఆశీర్వాదము సంఘముతో ముడిపడి ఉందని, నా ఆశీర్వాదం మందిరములో ఉందని పరిచర్యను గాలి కుదిలేశాను, సహవాసాన్ని గాలి కుదిలేశాను. పరిచర్యలో జరుగుతున్న నీ పనిని పట్టింపు లేని వాడిగా, పట్టింపు లేని దానిగా తిరిగాను. ఇక నుండి నీ పరిచర్య పట్ల ఒక బాధ్యత కలిగి ఉంటానయ్యా. సహవాసాన్ని విడిచిపెట్టనయ్యా. నాకు ఇచ్చిన ఆరోగ్యం బట్టి నీ పని చేస్తానయ్యా. నాకు ఇచ్చిన ఆరోగ్యమును బట్టి నా కాళ్ళతో నా చేతులతో నీ పని చేస్తానయ్యా. నాకు ఇచ్చిన ప్రతి దానిలో నీ పని కొరకు నేను ఖర్చు పెడతానయ్యా అని ఒక తీర్మానానికి వచ్చినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇది 2026వ సంవత్సరానికి మూడవ రోజు, తొలి రోజు, తొలి దినాలలోనే నీతో మాట్లాడుతున్నాడు. ఈ సంవత్సరం ఆఖరయ్యే లోపులో నా దేవుడు గొప్ప మలుపులు నీ జీవితంలో త్రిప్పబోతున్నాడు. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొడుతుండే హల్లెలూయా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా స్తోత్రం చెప్పండి. మాట ఇచ్చిన దేవుడు దాన్ని నెరవేర్చడానికి సమర్థుడు. మాట ఇచ్చిన దేవుడు దాన్ని నెరవేర్చడానికి సమర్థుడు. ఆయన అన్యాయస్తుడు కాదు. గొప్ప కార్యములు నీ జీవితంలో చేయబోతున్నాడు. నూతనమైన మలుపులు తిప్పబోతున్నాడు. నూతనమైన మేలులు జరిగించబోతున్నాడు. నీ కంటికి ఇంపైన కార్యాలు చేయబోతున్నాడు. నిశ్చయముగా నీ పట్ల గొప్ప కార్యములు చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీ బంగారు